Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అధ్యక్షతన నిర్వహించిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయం నందు నేడు సోమవారం మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అధ్యక్షతన మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ కౌన్సిల్ సమావేశంలో మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ పలు అభివృద్ధి పనుల్ని కౌన్సిలర్లకు, అధికారులకు వివరించారు. అనంతరం నిడదవోలు పట్టణ ప్రజలకు వివిధ విభాగాల్లో సేవలందించి పదవి విరమణ చేసిన వారికి చిరు సత్కారం చేశారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ టిఎల్ కృష్ణవేణి, కౌన్సిలర్లు, పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వాటరు, మురికివాడ, ఆ కెమెరాలు బట్టి ఆ మ్యాపింగ్ కూడా వచ్చేస్తుంది. అతను ఏ టైంకి బయటికి వెళ్ళాడో కూడా మ్యాపింగ్ వస్తుంది. ఆ విధంగా మనం ఇది ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా మనకి మున్సిపాలిటీ రూపాయి ఖర్చు లేకుండా మన మంత్రివర్యులు సహకారంతో నూట ఐదు కోట్ల ముప్పై ఆరు లక్షలు ప్రాజెక్టులు మనకి వచ్చున్నాయండి. ఇది నెక్స్ట్ మంత్ ఎండింగ్కి టెండర్ అయ్యి ఇంప్లిమెంటేషన్ స్టేజ్కి వస్తుంది. మనం ఆగస్టులో టెంటేటివ్గా ఆగస్టులో మనం డైమండ్ జూబ్లీ చేసుకునే టయానికి ఇవన్నీ ప్రారంభోత్సవం చేయడానికి ప్లాన్ చేస్తున్నామండి. అలాగే మనకి సంత మార్కెట్ వరస్ట్ స్టేజ్లో ఉన్న సంగతి మన సభ్యులందరికీ తెలుసు. దాన్ని మూడు కోట్ల నలభై లక్షలతోటి మన ఫస్ట్ ఫేజ్ అభివృద్ధికి ప్లాన్ చేస్తున్నామండి. దాంట్లో ఇప్పుడు ఆల్రెడీ నలభై లక్షలు మెప్మా నుంచి వచ్చినాయి. ఇంకో కోటి యాభై లక్షలు మెప్మా వాళ్ళు ఇస్తానని కమిట్మెంట్ ఇచ్చారు మనకండి మినిస్టర్ గారి సహకారంతో. అలాగే రోడా నుంచి కోటి యాభై లక్షలు మనకి వస్తుందండి. ఆ విధంగా మూడు కోట్ల నలభై లక్షలతో మనం ఫస్ట్ ఫేజ్ మార్కెట్ మోడర్నైజేషన్కి మనం ప్లాన్ చేస్తున్నాం. ఇది కూడా టెంటేటివ్గా మనం డైమండ్ జూబ్లీకి శంకుస్థాపనకి ప్లాన్ చేస్తున్నామండి. అలాగే మన నిడదవోలులో వేస్ట్ డంప్ యార్డు ఫుల్ అయ్యే సంగతి మీ అందరికీ తెలుసు. మనం గతంలో దాన్ని మూడు సుమారుగా మూడున్నర కోట్ల రూపాయలతో దాన్ని సగం వరకు శుద్ధి చేయడం జరిగింది. ఆ అవసరం లేకుండా భవిష్యత్తులో మనం థర్టీ టన్స్ పర్ డేకి చెత్త వచ్చినట్టు వచ్చ- అంటే ఇప్పుడు మనకి twenty five to twenty seven ఎంత వస్తుందండి ఇప్పుడు టెంటేటివ్గా. ఇప్పుడు మన ఫ్యూచర్ కూడా కలుపుకొని ముప్పై టన్నులకి పర్ రోజుకి వచ్చిన దానికి సరిపడా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ప్లాన్ చేస్తున్నామండి. ఇది అది ఫైనల్ స్టేజ్లో ఉంది. దానికి ముప్పై కోట్ల రూపాయలు వ్యయం అవుతుంది. అది ప్రైవేట్ పార్టీలు వచ్చారు. దానికి లీగల్గా మనం చూసుకున్నామండి. ఇంకా ఫిజికల్గా చూడాలి. దానికి బాంబేలో మల్టీనేషనల్ కంపెనీ ఉంటే బాంబేలో ఉందండి, ఒరిస్సాలో ఉంది. మేము వెళ్ళి బాంబే వెళ్ళి కమిషనర్ గారు, డిఈ గారు, నేను బాంబే వెళ్ళి ఆ చూసి నెక్స్ట్ మీటింగ్లో ఆ ప్రపోజల్ మీ ముందు ఉంచుతానండి. మనం అతి ముఖ్యంగా ఏ పవర్డ్ సీసీటీవీ కెమెరాస్ మనం ఈరోజు ఏజెండాలో పెట్టడం జరిగింది. దానివల్ల ఉపయోగాలు ఏంటంటే అండి, మన మున్సిపాలిటీ సరి వచ్చి వచ్చేటప్పటికి మన వెహికల్ మూమెంట్, దీనికి vehicle identification plus face identification కూడా ఉంటుంది. వెహికల్ నిడదవోలులో మన రెండు వందల యాభై కెమెరాలు పెద్ద పెడతానికి ఎస్టిమేషన్ వచ్చిందండి. ఇది ఆ ఆ కెమెరా పరిధిలో ఎక్కడ మూమెంట్ అయినా కానీ మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది.